Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవన్ ఇంకొక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? Bounce back academy coaches training రేపు 21, 22 మనకి విజయవాడలో జరిగిద్దండి. ఇక్కడ నేను చూపిస్తున్న వీడియోస్ అన్నీ బిఫోర్ జరిగిన ట్రైనింగ్స్ అనమాట. ఒకసారి మనకి సక్సెస్ సీక్రెట్ అకాడమీ జరిగింది, నెక్స్ట్ బీబీఐ జరిగింది అనమాట. ఈ 2 ట్రైనింగ్స్ మీకు ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఇక్కడ కోచెస్ ఎలా ఉంటారు, ఎంత హ్యాపీగా ఉంటారో మీ వీడియోస్లో చూడండి మీరు. వీళ్ళందరూ ఏదో అంత ట్రైన్ అయ్యి వచ్చిన పీపుల్ ఏమో అలా అనుకోకండి. వీళ్ళందరూ నార్మల్ పీపులే. ఇక్కడికి వచ్చి ఇలా ట్రైన్ అయ్యి హ్యాపీగా హెల్తీగా ఉంటూ వాళ్ళ లైఫ్ని సెట్ చేసుకుని ఎక్కువ మంది లైఫ్ని సెట్ చేస్తున్నారు. అందుకని వాళ్ళు ఇంత ప్రోగా కనిపిస్తారనమాట మీకు. మీరు కూడా ఇలా ఒక హెల్తీ కమ్యూనిటీలోకి రావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, మీకు కోచ్ ఆప్షన్ దొరుకుతుంది. చక్కగా మీరు కోచ్ ఐడి తీసుకొని మీరు ఇప్పుడు మేము ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నామో మేము అన్నిట్లో ఎంజాయ్ చేస్తామండి. ఫుడ్ ఎంజాయ్ చేస్తాం, డ్రెస్సింగ్ ఎంజాయ్ చేస్తాం, వెకేషన్స్ ఎంజాయ్ చేస్తాం, ట్రావెల్ని ఎంజాయ్ చేస్తాం, ఫ్రెండ్షిప్ని ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ ఏంటి కమ్యూనిటీలో అందరు గుడ్ హ్యాబిట్స్ ఉన్న పీపుల్స్ ఉంటారు. వాళ్ళతో ఉండి మనం ఇంకా గుడ్ అయిపోతాం అనమాట. మన బ్రెయిన్ కానీ, మన ఆలోచనలు కానీ, మనం కానీ, మన పద్ధతులు కానీ అన్నీ గుడ్ అయిపోతాయండి. ఒక గుడ్ కమ్యూనిటీ, పెద్ద చిన్న అని ఉండదు, అందరూ ఈక్వల్గా మనకి రెస్పెక్ట్ ఇస్తారు, ఈక్వల్గా చూస్తారనమాట. అంటే ఈ వీడియోస్ మీరు పెద్దవాళ్ళు కూడా చూడొచ్చు. పెద్దవాళ్ళు మేము కోచ్ ఆపర్చునిటీ తీసుకోకూడదేమో అనుకోకండి. పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు, మాకన్నా యంగ్ పీపుల్స్ ఉంటారు, మాకన్నా చాలా పెద్దవాళ్ళు కూడా ఉంటారనమాట. అందరికీ ఒకటే ఒక ఆపర్చునిటీ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఆపర్చునిటీస్ అయితే ఉండవన్నమాట. నేను ఎంత బలంగా దీన్ని నమ్మి ఉంటే మీకు ఇంత బలంగా చెప్తాను, నేను ఎంత హ్యాపీగా ఉండి ఉంటే మీకు ఇంత బలంగా చెప్తాను అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. మనకి మంచి జరిగినప్పుడు ఇప్పుడు ఒక గుడికి వెళ్తామండి. ఒక గుడికి వెళ్ళినప్పుడు మనకేమనిపిస్తుంది, అక్కడ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, అనుకున్న కోరికలు తీరిపోతాయి, మనకి ఏదో ఒకటి కలిసి వస్తూ ఉంటుంది, బాగుంటుంది. అప్పుడు మనం ఏం చెప్తాం, ఈ గుడి చాలా మహత్యమైన గుడి అండి, ఈ గుడికి వెళ్తే ఏదైనా జరిగిద్ది, మీరు కూడా వెళ్ళండి అని మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్తామా చెప్పమా? చెప్తాం కదండి. అలాగే నేను కూడా నా కమ్యూనిటీలో ఉండడం వల్ల నేను హ్యాపీగా ఉన్నాను. ఇలాంటి ఆపర్చునిటీ కోసం చాలామంది చూస్తూ ఉంటారు, వాళ్ళకి చెప్పాలనేది నా తపన అనమాట, అంతే. రెండోది ఇంకేమీ లేదు. నేను వెయిట్ లాస్ అయ్యి మీరు కూడా వెయిట్ లాస్ అవ్వండి అని చెప్తున్నాను. నేను ఆరోగ్యంగా ఉన్నాను, మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి అని చెప్తున్నాను. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటున్నాను, బిజినెస్ ఆపర్చునిటీ చేసుకుంటున్నాను, కోచ్ ఐడి తీసుకున్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా కమ్యూనిటీతో నేను హ్యాపీగా ఉన్నాను, నా అప్లయన్స్తో నేను చాలా హ్యాపీగా ఉన్నాను, వాళ్ళతో నాకు ఒక మంచి రిలేషన్ ఉంది, మీరు కూడా నాతో అలా ఉండొచ్చు అని చెప్పేసి నేను మీకు ప్రమోట్ చేస్తున్నాను. అంతే కదండి. మనకి ఏదైనా నచ్చిందంటే మనం దాన్ని ప్రమోట్ చేయడంలో తప్పేమీ లేదు కదా. సో వాళ్ళందరూ ఏదేదో ప్రమోట్ చేస్తారండి, ఆరోగ్యాన్ని ఎవరు ప్రమోట్ చేయరు. ఆరోగ్యం అన్నిటికన్నా బోరింగ్ సబ్జెక్ట్ అనమాట. ఏదన్నా ఊరికొచ్చి పడిపోతుంది, ఊరికొచ్చేస్తుంది అంటే మాత్రం జనాలు వచ్చేస్తారు, కానీ కొంచెం కష్టపడాలి, ఇలా చేయాలి అంటే జనాలు అంత తొందరగా రారు. కానీ కష్టపడింది దేవుడు ఏది ఎవ్వరికి ఇవ్వడండి, కష్టపడితేనే దేవుడు అన్నీ అందరికి ఇస్తాడు. కానీ లైఫ్ మొత్తం మీద ఛాన్స్ ఎప్పుడైనా ఒక్కసారే వచ్చిద్దని నేను బిలీవ్ చేస్తానండి. నాకైతే నాకు ఒక్కసారి వచ్చిన ఛాన్స్ నేను ఇక్కడ దాకా ఈ 5 సంవత్సరాలు నా జర్నీతో ఇంత మంచిగా అయితే నేను చేసుకున్నాను. నాలాగే ఎక్కువ మంది లైఫ్ మారాలి, వాళ్ళ లైఫ్లో కూడా హెర్బల్ లైఫ్ ఉండాలి, నేను కూడా ఉండాలి స్పాన్సర్గా అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా ఆపర్చునిటీ కోసం ఎదురు చూసే వాళ్ళు బయట చాలామంది ఉంటారు, వెయిట్ లాస్ కోసం ఎదురు చూసే వాళ్ళు బయట చాలామంది ఉంటారు. మీరు ఒక్క షేర్తో వాళ్ళ లైఫ్ని మార్చిన వాళ్ళు అవుతారు. వీడియో మీకు అవసరం లేదు అనుకున్న వీడియోని షేర్ చేయండి. మీకు అవసరం ఉందనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి అండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు, కస్టమర్లు, ఓల్డ్ కస్టమర్లు, కొత్త వాళ్ళు అందరూ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్స్ బిజీ వస్తూ ఉంటాయండి. నేను ఒక్కోసారి మీటింగ్స్లో ఉంటే కూడా ఎత్తలేకపోవచ్చు. కాబట్టి మీరు కాల్ చేసి వదిలేకుండా వాట్సాప్ చేయండి. వాట్సాప్లో ఉంటే ఖచ్చితంగా మీ నెంబర్ సేవ్ చేసుకుంటాను, మిమ్మల్ని నేను కాంటాక్ట్లో ఉండి మాట్లాడతానమాట. ఎవరైనా బిజీ టోన్ వచ్చినా, ఫోన్ ఎత్తపోయినా నాకు వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. నెక్స్ట్ 2 డేస్ విజయవాడలో ఉంటాను. కలవాలనుకునే వాళ్ళు త్వరగా కాల్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి. మీరు బరువు తగ్గాలి ఆరోగ్యంగా అనుకున్న వాట్సాప్ చేయండి, కాల్ చేయండి, ఓకేనా? డైలీ క్లాసెస్ ఉంటాయి, ఇంత మంచి కమ్యూనిటీలో యాడ్ అయ్యే అదృష్టం కూడా ఉంటుంది. కావాలనుకున్న మర్చిపోకుండా కాల్ చేయండి. Bye bye.